మిత్రమా శుభోదయం అండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈ రోజైతే నేను రవ్వ అప్పడాలు చేస్తున్నాను. ఈ యొక్క రవ్వ అప్పడాలు ఈజీగా చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటాయి. ఇవి మనకి సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంటాయి అన్నమాట. వీటి కోసం మనం బయట పాపడ్స్ కొనుక్కొచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడ మనం ఒక గ్లాస్ రవ్వ తీసుకునే దానికి తొమ్మిది గ్లాసుల వాటర్ తీసుకోవాలి. అయితే మనం వాటర్ తీసుకునేటువంటి గిన్నె అనేది కొంచెం పెద్దగా ఉండాలి. వాటర్ కూడా మినిమం ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు ఉండాలి. నిండుగా ఉంటే పొంగుతుంది, అదొకటి చూసుకోవాలి. తర్వాత వాటర్ మరిగేటప్పుడు మనము రుచికి తగినంత సాల్ట్ వేసుకో సాల్ట్ వేసుకునేటప్పుడు కూడా ఏంటంటే వడియాలైనా అప్పడాలకైనా కొంచెం తక్కువ వేసుకోవాలి. అవి ఆరిపోయిన తర్వాత వాటికి సాల్ట్ అనేది ఉప్పుదనం అనేది పెరుగుతుంది, అదొకటి చూసుకొని వేసుకోవాలి. వాటర్ని మంచిగా మరగనివ్వాలి. మంచి నీళ్ళు మరిగేటప్పుడు దాంట్లో మనము ఆల్రెడీ రవ్వను మెజర్ చేసి పెట్టుకున్నాం కదా, ఒక కప్పుకి నైన్ తొమ్మిది కప్పులు కొని ఆ యొక్క రవ్వను తీసుకొని ఈ యొక్క మరిగేటువంటి వాటర్లో డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. మనము వాటర్లో డైల్యూట్ చేసుకొని కలుపుకొని వేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే మనకి తొమ్మిది గ్లాసుల నీళ్ళు ఉంది కాబట్టి తొందరగా మనకి ఉండలు కడుతుందన్న భయం ఏమి ఉండదు. అయితే మనము ఇక్కడ మనకు రవ్వ వేసుకున్న తర్వాత కలుపుతూ ఉండాలి, లేదంటే కిందనే సెటిల్ అయిపోయి ఆ యొక్క రవ్వ అనేటువంటిది కిందే మాడిపోతుంది అనమాట. అందుకోసమే మనం రవ్వ వేసిన తర్వాత ఒక ఐదు అంటే ఐదు నిమిషాల్లో ఉడికిపోతుంది. ఫస్ట్ ఒక రెండు మూడు నిమిషాలు పెద్దగా పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ అనేటువంటి మీడియం ఫ్లేమ్లో సెట్ చేసుకుని కలుపుతూ ఉండాలన్నమాట. ఫస్ట్ ఏంటి అంటే స్టార్టింగ్లో మనకి కింద సెటిల్ అయిపోయింది అనుకోండి మాడిపోతుంది కాబట్టి ఫ్లేమ్ పెద్దగా పెట్టేసి కలిపేసి అది మంచి ఉడకడం స్టార్ట్ అయిపోయిన తర్వాత స్టవ్ అనేటువంటి చిన్న చేసుకోవాలి. ఇదిగోండి మనం వేసిన తర్వాత ఇలా ఉడుకుతూ ఇక్కడ మనకి వైట్ కలర్లో ఉంది కదా, అది మంచిగా ఉడికిపోయి తయారైందా లేదా ఎలా తెలుస్తుందంటే ఇలా వైట్ కలర్లో ఉన్నటువంటి అది పేల్ ఎల్లో కలర్లోకి మారిపోతుంది. పేల్ ఎల్లో కలర్లోకి మారిపోయింది, లెమన్ ఎల్లో అంటారు కదా, అలా లైట్ ఎల్లో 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 షేడ్లోకి వచ్చింది అంటే అది మనకి ఫామ్ అయిపోయినట్టు అనమాట. అలా ఇలా మనం కలపకపోయామనుకోండి పైనకు వచ్చేసింది. నేను యాక్చువల్గా ఇంకో కొంచెం పెద్ద గిన్నె తీసుకోవాల్సింది, లేదు అలా చిన్నగా ఉన్నప్పుడు మనం అక్కడే ఉండలేకపోతే పొంగిపోతున్నాము. తర్వాత ఇంకా అది ఇలా తుక్కు తుక్కు అనడం స్టార్ట్ అయితే చూడండి, అప్పుడు స్టవ్ అయితే చిన్న పెట్టేసుకుని కలుపుతూ ఉండాలి. జాగ్రత్త చూసుకుని కలుపుకోవాలి. ఎందుకంటే అలా మనము పైకి ఉడుకుతూ వస్తుంది చూడండి, అప్పుడు మన చేతి పైన చిత్తుతుంది, పొక్కులు కూడా వస్తాయి, మనం ఒకటి చూసుకోవాలి. ఇది లైట్గా కలర్ షేడ్ అవ్వడం స్టార్ట్ అయింది చూడండి. ఇది ఇంకా కొంచెం ఇంకో రెండు నిమిషాలు అయితే మనకి కొంచెం ఎల్లో షేడ్లోకి వచ్చేస్తుంది. మనకి లెమన్ ఎల్లో షేడ్లోకి ఆ షేడ్లోకి వచ్చినప్పుడు ఇంకా సరిపోతుంది అనమాట. ఇక్కడ ఉడికేటప్పుడు చల్ల గట్టిగా కాలిపోతుంది, కానీ అది చల్లారేటప్పటికి గట్టిగా అయిపోతుంది. తర్వాత ఇది మనము చల్లారిన తర్వాత పెట్టుకోవాలి కదా వడియాలు. అందుకోసం నేను బకెట్లో వాటర్ వేసేసుకుని ఇలా నేను ఆ రోజు తయారు చేసుకున్నప్పుడు రెండు మూడు రకాల వడియాలు ఉన్నాయన్నమాట.
వాటి కోసం అని ఒకటేమో ప్లెయిన్ వడియాలు, ఇంకొకటేమో పచ్చిమిర్చి తర్వాత జీలకర్ర వేసేసుకొని చేసుకున్నాను అనమాట. ఒకటి ప్లెయిన్, ఒకటేమో కొంచెం స్పైసీ అనేసి. అయితే ఇలా అప్పడాలు చేసేటప్పుడు నేను ఒక్కదాన్ని చేస్తున్నాను, మా చిన్నోడు కూడా వచ్చాడు. ఇద్దరం తలా ఒక స్పూన్ తీసుకొని చేస్తున్నాం. అది ఇప్పుడు కాదు, మా చిన్నోడు four four years or five years ఆ ఏజ్లో ఉన్నప్పుడు అనమాట. అమ్మ ఏ పని చేస్తే ఆ పని చేయడంలో హెల్ప్ చేస్తూ ఉంటారు చిన్న పిల్లలు. అయితే వాడికి వచ్చిన రేటుగా వాడు చేస్తాడు. సరే ఏం కాలేదు నాన్న చేసేసి అని చెప్పాను. పిల్లలు ఏదైనా పని చేసేటప్పుడు నీట్గా లేకపోతే మనం విసుక్కున్నాం అనుకో, ఇంకొకసారి వాళ్ళు చేయడానికి ఇష్టపడరు కదా. చేస్తూ ఉంటే ఏ పనైనా నేర్చుకోగలుగుతారు. మనం కాస్త మోటివేట్ చేస్తూ ఉండాలి. చూడండి ఎంత మంచి బుద్ధి బుద్ధిగా చేస్తున్నాడు, బుజ్జి బుజ్జి చేతులతో. నాకైతే ఇష్టం చిన్నప్పటి నుండి ఏది చేసినా నేనైతే యాక్సెప్ట్ చేస్తాను. మనం నేర్పిస్తూ ఉంటే ఏదైనా నేర్చుకొని చేయగలుగుతారు కదా, అందుకోసం అన్నమాట. తర్వాత ఇలా అవుతూ ఉంది. తర్వాత ఇలా మనం పెట్టేసుకున్న తర్వాత ఒకరోజు మంచిగా అలానే ఆరనివ్వాలి ఎండలో పెట్టేసుకొని. వీటిని కవర్ పైన పెట్టేసుకోవాలి. కవర్ పైన పెట్టుకుంటేనే మనకి తొందరగా ఆరిపోతాయి అన్నమాట. లేకపోతే ఆరవు, అదొకటి చూసుకోవాలి మనము. కవర్ పైన పెట్టుకున్నాము, క్లాత్ పైన కూడా పెట్టుకుంటారు, కానీ క్లాత్ పైన పెట్టుకుంటేనే తీసేటప్పుడు ఇరిగిపోతాయి. తర్వాత వెనకాల సైడ్ వాటర్ చల్లుకొని తీయాలి, ఇవి పల్చగా వస్తాయి కాబట్టి కవర్ పైన పెట్టుకుంటే బాగుంటుంది. తర్వాత వాటిని ఒక నాలుగైదు రోజులు మంచిగా ఎండలో పెట్టుకున్నాం అనుకోండి, మంచిగా ఆరిపోతాయి. అప్పుడు సంవత్సరం వరకు డబ్బాలో పెట్టుకుంటే నిల్వ ఉంటాయి. అప్పుడప్పుడు మధ్యలో మధ్యలో ఒక్కొక్కసారి ఎండ ఉన్నప్పుడు ఎండలో పెట్టేసుకోవాలి. అప్పుడు ముక్క వాసన వస్తాయని కానీ పాడైపోతాయని కానీ ఎలాంటి టెన్షన్ ఏమీ ఉండదు. తర్వాత ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా అప్పడాలు వచ్చాయో. ఇలా మనం ఒక నాలుగైదు రకాల అప్పడాలు ఇంట్లో చేసుకున్నాం అనుకుంటే రవ్వతో ఒక రెండు రోజుల్లో మనకి ఒక రెండు మూడు కిలోల అప్పడాలు కూడా చేసుకోవచ్చు. అంత బాగా వస్తాయి. వీటిని మనం ఇలా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసి మంచిగా పొంగుతాయి. చూడండి బుజ్జిగా ఉన్నది కూడా ప్రెస్ చేసి ఎంత పెద్దగా అయిందో. అవి మనకి ఇలా డబ్బలాగా వచ్చినప్పుడు ఇలా రివర్స్ చేసి దాంట్లో ఉన్నటువంటి ఎక్సెస్ ఆయిల్ ఉంటుంది కదా, అది కిందికి వెళ్ళిపోతుంది అనమాట. మనం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ చేయాలి. మరీ హైలో ఉంటే మాడిపోతుంది, మరీ లోలో ఉంటే ఆయిల్ పట్టేస్తుంది గోల. అదొకటి చెక్ చేసుకోవాలి మనం. తర్వాత నేను ఏంటంటే వీటన్నింటినీ కూడా ఒక రెండు మూడు రకాలు చేసుకున్నాను కదా, అవన్నీ డీప్ ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకుని, నేను ఇలాంటి రెసిపీస్ ఎప్పుడంటే పప్పుచారు చేసుకున్నప్పుడు కానీ మా వాళ్ళకి ఇష్టం లేని కర్రీస్ చేస్తాను చూడండి, అప్పుడు చేస్తాను అనమాట. అప్పుడు వీటితో పాటు.